Ram Talk తిరిగి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ విభజనతోటి తీవ్రంగా నష్టపోయినటువంటి రాష్ట్రం. అదో పెద్ద విషాదగాథ. అంటే నేను ఏ రాష్ట్రానికి వ్యతిరేకం కాదు, విభజన చేసిన పద్ధతికి వ్యతిరేకం. అందరూ ఉమ్మడి పెట్టుబడులన్నీ హైదరాబాద్లో పెట్టినప్పుడు విభజించేటప్పుడు ఆంధ్రాకి ఏదైతే రాజధాని కోల్పోతుందో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రెవెన్యూ వసతులు కల్పించలేదు, అవకాశాలు, రెవెన్యూ అవకాశాలు, ఆదాయ వనరులు కోల్పోయినటువంటి రాష్ట్రాన్ని ఒక అనాథగా మార్చేసింది ఈ బిల్లు ప్రధానంగా పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ. దాంట్లో పాత్రదారుడు జైరాం రమేష్. ఇవాళ రాజ్యసభలో కూర్చొని పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడే, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాజ్యసభ సభ్యుడు ఆయన. దారుణాతి దారుణమైనటువంటి చట్టం అది. సో కాబట్టి ఏమైపోయింది అక్కడ అంతటి ఒక్కసారి, ఎందుకంటే షాక్ గురైపోయారు ఆంధ్ర ప్రజలందరూ. తెలంగాణ అది రాజకీయ నిర్ణయం, తెలంగాణ ఆంధ్ర అనేది. కాకపోతే సమన్యాయం చేయాలి కదా, సమన్యాయం జరగలేదు. ఎలా ఇంకా బాగుపడుతుంది అనుకున్నప్పుడు అందుకే చంద్రబాబు నాయుడుకు మొదట్లో ఓటేశారు. ఎందుకంటే అనుభవజ్ఞుడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అయితేనే బెటర్ అని చెప్పి. సరే, ఐదు సంవత్సరాల తర్వాత ఆయన్ని కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఈయన ఇంకా అసలు రకరకాలుగా ఎన్ని రకాలుగా చేయాలో అన్ని ఫీట్లు వేసేసి వైఎస్ఆర్ యొక్క ఆ మైలేజ్ అంతటిని కూడా తను తీసుకొని తను ఎన్నికయ్యాడు. ఐదు సంవత్సరాలు ఇది ఒక చీకటి పర్వం, చీకటి పర్వం నిజంగా ఆంధ్రాకి. ఇంకా తిరిగి ఆంధ్ర కోలుకోలేదు అని మేమందరం భావించాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మరి ఈ ఇప్పుడు కాంపిటేటివ్ దీంట్లో రాష్ట్రాలన్నీ ముందుకెళ్తుంటే ఐదు సంవత్సరాలు వెనకబడిపోతే ఎంత కష్టమైనటువంటి తిరిగి పుంజుకోవటం. కానీ ఇప్పుడు పరిణామాలు చూస్తూ ఉంటే అసలు ఆ ఐదు సంవత్సరాలు నష్టాన్ని కూడా పూడ్చుకొని ముందుకెళ్తుందా ఆంధ్ర అన్నంతగా వేగంగా అడుగులు పడతా ఉన్నాయి, వేగంగా అడుగులు పడతా ఉన్నాయి. Real I'm very happy. Telangana అభివృద్ధి కావాలా, ఆంధ్ర అభివృద్ధి కావాలి, రెండు కావాలి, మన తెలుగు రాష్ట్రాలు రెండు.
ఇక్కడ దీనికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు కూడా కలిసి వచ్చినాయి. ఏ మాటకు ఆ మాట చెప్పాల, ఎవరు కూడా రాజకీయ అవసరాలను బట్టే స్పందిస్తాయి రాజకీయ పక్షాలు, ప్రభుత్వాలు కూడా. మరి ఇవాళ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటం అనేది ఆంధ్రాకి కలిసి వచ్చినటువంటి అదృష్టం. దేశంగా చూసుకున్నప్పుడు సంకీర్ణ ప్రభుత్వం నా దృష్టిలో ఒకే పార్టీ అధికారంలో ఉండటం అనేదే మంచిది, స్థిరత్వం ఉంటుంది. నేను ఒప్పుకుంటాను, ఇన్వెస్టర్స్ కూడా చూస్తారు అటువంటి. కానీ అది మన చేతిలో లేదు, వచ్చేసింది, ఫలితం వచ్చింది. ఇది ఇప్పుడు ఆంధ్రాకు ఉపయోగపడతా ఉంది చాలా మీకు. అయితే దీన్ని ఒక్క ఒక్క మాట చెప్పాలి ఇక్కడ మర్చిపోకుండా, ఎందుకనంటే ఇది జరగటానికి కూడా కారణం పవన్ కళ్యాణ్. దానికి అందరూ ఒప్పుకోవాలి. ఎందుకనంటే ఆ రోజు తెలుగుదేశానికి బీజేపీతో కలవటానికి ఎన్నో సందేహాలు ఉన్నాయి. అలానే అసలు అంటే ఆయన అటు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు, ఇటు బీజేపీతో పొత్తున్నాడు. అందరూ అన్నారు ఇదేంటిది, ఎట్లా సాధ్యమవుతుందని. చివరికి సాధ్యం చేసి చూపించాడు. అదే ఈరోజు ఆంధ్ర ప్రభుత్వానికి ఉపయోగపడింది. అందుకని దీంట్లో ది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్. సరే, ఇవాళ అసలు ఒకటి కాదు, మరి పదిహేను వేల కోట్ల రూపాయలు నేను స్లైడ్స్లో ఇచ్చాను కదా, చిన్న చిన్న ఇచ్చాను, అన్నీ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ఈ మధ్యలో వచ్చిన పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి వరల్డ్ బ్యాంక్ ద్వారా నిధులు ఇప్పిస్తే అందరూ గగ్గోలు పెట్టింది ప్రతిపక్షం. ఏంటి మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి. అరే వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి రాజధాని కూడా లేదు, వాళ్ళు కట్టుకోవటానికి అడుగుతున్నారంటే ఇదే వ్యక్తులు అసలు ఇవ్వలేదనుకోండి, ఇదే వ్యక్తులు ఏమనేవాళ్ళు, ఆంధ్రాకు అన్యాయం చేశారు, ఆంధ్రాకు డబ్బులు ఇవ్వలేదు మోడీ అనేవాళ్ళు. డబ్బులు ఇస్తేనేమో మిగతా రాష్ట్రాలను రెచ్చగొడుతున్నారు. అసలు దారుణ దారుణం, ఈ ప్రతిపక్షాల పాత్ర చాలా దారుణంగా ఉంది. నిన్న క్యాబినెట్ నిర్ణయం చాలా సంతోషం కలిగించింది నాకు, ముఖ్యంగా పోలవరం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పోలవరం ఆంధ్రాకు జీవనాడి. పోలవరం పూర్తయితే ఆంధ్రా సస్యశ్యామలం అవుతుంది. ప్రతి వాళ్ళు చెప్ ఒప్పుకుంటారు ఇది. రాజధాని పోలవరం ఈ రెండేనండి ఆంధ్రాకి ప్రధానమైంది. రాజధానికి పదిహేను వేలు, పోలవరానికి నిన్న పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు ఇవ్వటం. అంటే మీకు తెలుసో లేదో, ఫస్ట్ రెండు వేల పదిహేడు మార్చి పదిహేనున కేంద్ర క్యాబినెట్ అప్రూవ్ చేసినటువంటిది ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే. అంటే అప్పుడు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా వాళ్ళు రిహాబిలిటేషను కాంపెన్సేషన్ ప్యాకేజ్ తీసుకోవాలి ఆ రోజు. అదే పెద్ద లోపం అన్నిటికన్నా, అంటే అంచనాల్లో తేడాలు వచ్చింది.
సరే, ఇది కేంద్ర కేబినెట్ ఆమోదించిన రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తిరిగి అంచనాలని రివైజ్ చేసి పంపించారు కేంద్ర ప్రభుత్వానికి. దాన్ని దాదాపుగా అది యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకి పంపించారు. అన్నీ ఇవ్వరు, ఎందుకంటే ఇరిగేషన్ సౌకర్యాలకి కేంద్రం ఇవ్వదు, కాల్వలకి కేంద్రం ఇవ్వదు. సరే, ఇవన్నీ తీసేసుకోవాలి, అది వేరే విషయం. సో మొత్తం మీద ఏంటంటే అది నలుగుతా వచ్చింది. గత ఐదు సంవత్సరాలు దాన్ని సరిగ్గా ట్యాకిల్ చేయలేకపోయారు. ఇవాళ తిరిగి మళ్ళా దాన్ని ఈ ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లని ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లకి సవరించిన అంచనాలతోటి ఫస్ట్ ఫేజ్కి కేంద్ర కేబినెట్ నిన్న ఆమోదం తెలిపింది. ఇది చాలా ఇంపార్టెంట్, మొత్తం కాదు ఇది ఫస్ట్ ఫేజ్. ఫస్ట్ ఫేజ్ అంటే ఏంటి? మొత్తం డ్యామ్ ఆనకట్టలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకే ప్రస్తుత ఫస్ట్ ఫేజ్లో జరుగుతుంది. దీనికి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఆమోదం తెలిపారు. అదనంగా ఇవాళ పన్నెండు వేల నూట నూట యాభై ఏడు కోట్లు ఆంధ్ర ప్రభుత్వానికి వస్తాయి. అందుట్లో ఆరు వేల కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో వస్తాయి. అంతా ఒకసారి కూడా ఖర్చు పెట్టరు కదా. ఆరు వేల కోట్లు ఈ సంవత్సరంలో వస్తాయి. నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరులో మిగతా ఆరు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు వస్తాయి. నేను ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే వాళ్ళు ఇంకో క్లాజు పెట్టారు. ఇవాళ క్యాబినెట్ కార్యదర్శి సోమనాథం ఒకనాడు నీటిపారుదల కార్యదర్శి, అది మనం మర్చిపోవద్దు. ఆయన తెలుసు, అంత హిస్టరీ అంత తెలుసు. ఒక క్లాజు పెట్టాడు, ఎటువంటి పరిస్థితిలో మార్చి ఇరవై ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం లోపల ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ కావాలి, లేకపోతే ఇంకా ఫర్దర్ అసలు మేము ఇవ్వనన్న అనే పద్ధతిలో మాట్లాడారట. అంటే టైం లిమిట్, అంటే కేంద్రమే టైం పెట్టేసింది, బౌండ్ టైం బౌండ్. ఎందుకంటే చాలా నడిచింది కదా, డయాఫ్రామ్ వాల్ పోయి ఇప్పుడు మళ్ళీ అది కొత్త డయాఫ్రామ్ వాల్ కట్టడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కేంద్రం ఈసారి నిర్ణీత కాల పరిమితి పెట్టింది. రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ లోపల మీరు కంప్లీట్ చేయాలి అని పెట్టింది. అందరికీ మంచిదే, అటు రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది, కేంద్రానికి కూడా మంచిది. మేము డబ్బులు ఆపం, మీరు అడిగిన డబ్బులు ఇస్తున్నాం. ఫస్ట్ ఫేజ్ వరకు మేము అదనంగా పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఆమోదించేసింది కేంద్ర కేబినెట్. అందులో ఆరు వేల కోట్లు ఇప్పుడు ఇస్తారు, ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు వచ్చే సంవత్సరం ఆటోమేటిక్ అది జరిగిపోద్ది. సో ఇంతకన్నా ఆంధ్రాకి కావాల్సిందే ఉందండి. ఒకవైపు అమరావతి పనులు అక్టోబర్లో మొదలవుతాయి, రెండో వైపు నవంబర్ నుంచి పోలవరం పనులు కూడా మొదలు.
ఏదైతే ఆంధ్రాకి అత్యంత ముఖ్యమనుకుందో ఆ రెండూ జరుగుతున్నాయి. దీంతో పాటు ఇంకా చాలా వస్తున్నాయి. కృష్ణపట్నం అతి త్వరలో మోడీ వచ్చి కృష్ణపట్నం సిటీకి ప్రారంభోత్సవం చేస్తాడు, శంకుస్థాపన చేస్తాడనేది కారిడార్ టాక్. ఎందుకంటే ఆల్రెడీ అప్రూవ్ చేశారు అది. అది వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడార్ నోడ్డు, అది కృష్ణపట్నం నోడ్డు ఎప్పుడో అప్రూవ్ అయింది. అది ఇవాళ మీకు అది కనపడకపోవచ్చు, కానీ originally it was approved. So ఆ కృష్ణపట్నం సిటీ ప్రా శంకుస్థాపనకి మోడీ వస్తాడనేది అక్కడ దశ దిశ మారబోతుంది నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం ఏరియాలో. తర్వాత వెనకబడినటువంటి రాయలసీమ జిల్లాలో నిన్న ఆమోదించినటువంటి రెండు పారిశ్రామిక నగరాలు. మీరు జనరల్గా పారిశ్రామిక నగరం అంటే అదే దాన్ని చిన్నదిగా తీసుకోవద్దండి. ఇవాళ మీ అందరికీ తెలుసో లేదో, ఉత్తరప్రదేశ్లోని నోయిడా ఇవాళ ఇరవై ఐదు లక్షల పైగా జనాభాతోటి విలసిల్లుతున్నటువంటి అత్యంత అధునాతన నగరం నోయిడా, గ్రేటర్ నోయిడా, కొత్తగా న్యూ నోయిడా రాబోతా ఉంది. దానికి పునాదులు ఎక్కడ పడ్డాయి తెలుసా? అది కూడా ఇండస్ట్రియల్ పార్క్ సిటీగానే మొదలైంది. ఓక్లా ఇండస్ట్రియల్ పార్క్ కింద మొట్టమొదట కేంద్ర ప్రభుత్వం అక్కడ ఒక పార్క్ కట్టింది. రెండోది గుజరాత్లోని ధోలేరాలో కట్టింది. ఈ రెండు ఇవాళ అద్భుతమైన ప్రగతిని సాధించాయి. ధోలేరా సెమీ కండక్టర్ ఇండస్ట్రీ అన్నీ అక్కడికే వస్తున్నాయి. నోయిడా అయితే నేను చెప్పాల్సిన పని లేదు, మొన్నే వీడియో చేశాను. నోయిడాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కళ్ళు తిరిగిపోయే అభివృద్ధి జరుగుతుంది, అంత ఫాస్ట్గా జరుగుతుంది. ఈ డిసెంబర్ కల్లా మీకు ఇది కూడా ప్రారంభమవుతుంది. ఇది నోయిడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సిటీ కూడా ఎయిర్పోర్ట్ కూడా ప్రారంభం కాబోతుంది. కొత్త సిటీ ప్రారంభం కాబోతుంది. న్యూ నోయిడా సిటీకి ఆల్రెడీ అప్రూవల్ కూడా అయిపోయింది. సో కాబట్టి అటువంటి ప్రాధాన్యత ఇండస్ట్రియల్ పార్క్ ఉంటుంది, మర్చిపోవద్దు అది. సో కాబట్టి వచ్చేటువంటి ఈ కొప్పర్తి కానీ, కొప్పర్తి ఎంత మనం దాదాపుగా రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు, ఓర్వకల్లో రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు, రెండు వేల చిల్లర ఎకరాలు రెండు కూడా. ఇవి ఏ ఇండస్ట్రీస్ రాబోతున్నాయో కూడా వాళ్ళు స్పెసిఫై చేశారు. సో ఇదంతా కూడా కలిసి మనకి చాలా ఆంధ్ర ఆంధ్రాకి మాత్రం ఓ మంచి శుభ పరిణామం. ఆంధ్ర ముందు ముందు ఈ ఐదు సంవత్సరాల ఇది పూడ్చుకునే విధంగా ఆంధ్ర అభివృద్ధి అవుతుందనేది నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకవైపు అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వం ఉంది, మాస్ అప్పీలుండి అసలు మొత్తం ఈ సంకీర్ణానికి మూల విరాట్ అయినటువంటి పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అందరూ కలిసి ఆంధ్రాని అభివృద్ధి చేస్తారనే నమ్మకం నాకుంది. చివరిగా ముగించే ముందు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఆంధ్రాకి దాదాపు వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందండి.
ఎంత బంగారు అవకాశం అంటే, ఒకనాడు కొత్తగా వచ్చినటువంటి అప్పుడు అప్పుడు గడ్కరీ ఈయన షిప్పింగ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆయన ఆయన వెంటబడ్డాడు. ఏంటంటే మీరు మేజర్ పోర్ట్ ఇక్కడ సజెస్ట్ చేయండి సజెస్ట్ చేయండి అంటే మన వాళ్ళు దుగ్గరాజపట్నం సజెస్ట్ చేశారు. దానికి వాళ్ళు ఒప్పుకోలేదు ఆ రోజు. సరే, కారణాలు ఏదైనా కానీ తిరిగి దాన్ని గురించి మళ్ళా పర్సూ చేసేటట్టయితే అది ఒక పెద్ద గేమ్ చేంజర్ అవుతుంది. ఇప్పుడు వధవాన్ పోర్టు పశ్చిమ తీరంలో మహారాష్ట్రలో అరవై ఐదు వేలు డెబ్బై వేల కోట్లతోటి కేంద్రం కడుతుంది అక్కడ. అదే అవకాశం ఇక్కడ వచ్చి ఉండేది ఆ రోజు, ఇప్పటికైనా మించిపోలేదు. ఇప్పుడు సద్వినియోగం చేసుకోవచ్చు. సంకీర్ణ ప్రభుత్వం ఉంది కాబట్టి, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకుని తిరిగి మేజర్ పోర్ట్, ఎందుకంటే వైజాగ్ తప్పితే మనకు మేజర్ పోర్ట్ లేదు, ఇంకొక మేజర్ పోర్ట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తే ఆంధ్ర పురోభివృద్ధిలో ఇంకెన్నో అద్భుతాలు సాధించుతాయి. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.